Hello sisters, welcome to Viveka brother and sisters. ఇవి వచ్చేసి ఫ్యాన్సీ చందేరి అండి. ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగుంటాయి. సమ్మర్కి అయితే బెస్ట్ కలెక్షన్ అండి. ఇవంతా వీవింగ్ వస్తుంది. ఇది వచ్చేసి బార్డర్ జరీ సిల్వర్ బార్డర్ వస్తుంది. పైన కింద సేమ్ బార్డర్. బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఇది పళ్ళు, సీక్వెన్స్ లైన్స్ వస్తాయి. Just only 759, 60 rupees all over India post charges అండి. డెలివరీ వచ్చేసి 1 వీక్ పడుతుంది. ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగుంటాయండి సమ్మర్కి. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. మన షాప్ వచ్చేసి హైదరాబాద్ కొత్తపేటలో ఉంటుందండి. Sri Lakshmi white house, shop number వచ్చేసి 238. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. ఈ కలర్ కూడా బాగుందండి కాంబినేషన్. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు.